ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి నీ సంపద 1000% పెరగాలి అంటే నా ఆకారంతో ఉన్న ఈ బంగారు నాణ్యం తీసుకో, ఈ అదృష్టం నిన్నే వరిస్తుంది అని ఈరోజు బాబాగారు ఒక చక్కటి సందేశాన్ని మనందరి కోసం అందిస్తున్నారండి. ఎవరి జీవితంలోనైనా సరే అదృష్టం అనేది ఒక్కసారే తలుపు తడుతుంది. ఆ అదృష్టాన్ని మనం కాలదన్నుకున్నామంటే మళ్ళీ అది తిరిగి రాదు. కాబట్టి జీవితంలో ఒక్కసారి తళుక్కుమనే అవకాశాన్ని ఎవరైనా సరే వదులుకోకూడదు. అలాంటి అవకాశం వచ్చినప్పుడు వదులుకుంటే మళ్ళీ వస్తుంది అన్న నమ్మకం కూడా ఉండదు. కాబట్టి అలాంటి అవకాశాలు వచ్చినప్పుడు ఎప్పుడైనా సరే వినియోగించుకోవడానికి ప్రయత్నం చెయ్యి తల్లి. ఈ రోజు కూడా నీకు అంత గొప్ప అవకాశాన్ని, అదృష్టాన్ని నీ వైపు పంపుతున్నాను. నీ సంపద 1000% పెరిగేలా చేస్తాను. నా ఆకారంతో ఉన్న ఈ బంగారు నాణ్యాన్ని ముందుగా నీ మనసులో నన్ను స్మరిస్తూ తాకు తల్లి. అప్పుడు నీ జీవితంలో అనుకున్నవన్నీ కూడా అదృష్టంగా మారిపోతాయి. బాబా, నా మనసు చాలా బాధగా ఉంది. నీతోనే అన్ని విషయాలు పంచుకుంటున్నాను. ప్రతీ క్షణం నీ నామంతోనే ఉన్నాను. ఏదైనా సరే మీరు చెప్పినట్టుగానే నడుచుకుంటున్నాను. శ్రద్ధ సబూరితోనే ఉంటున్నాను. అయినా సరే నా కష్టం తొలగిపోవటం లేదు. అందరి ముందు నిందల పాలు అవ్వడం తప్ప నాకు నా బ్రతుకుకు ఇంకేమీ లేకుండా పోయింది. మీరే నా దైవంగా భావిస్తున్నాను. ప్రతీ క్షణం ఎక్కడికి వెళ్ళినా సరే నీ నామమే పలుకుతున్నాను. అయినా సరే ఈ కష్టాలనేవి నా నుండి దూరం కావటం లేదు బాబా. నిజంగా నా జీవితంలో సంతోషం అన్నది ఉంటే ఇప్పటికైనా అంత అదృష్టాన్ని నన్ను వరించేలాగా చెయ్యి. ఇంతవరకు నాకొస్తున్న సంపద నాకు చాలు, అది నాకు సరిపోతుంది బాబా. నా జీవితం సంతోషంగా ఉండాలంటే దీనితోనే నేను సర్దుకోగలను. నాకు ఎలాంటి ఆశలు లేవు. నా జీవితంలో సంతోషం మాత్రమే నేను కోరుకుంటున్నాను. అది కూడా నా కుటుంబంతో, నా వాళ్లతోటి, నా చుట్టూ ఉన్న వాళ్ళతోటి నేను సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. నా జీవితం ఉన్నంతకాలం నేను సాయి నామాన్ని విడిచిపెట్టను అని నా బిడ్డ మనసులో అనుకుంటుంది. తనకున్న సమస్యలన్నీ కూడా చెప్పుకుంటుంది. బంధాన్ని దూరం చేసుకుని ఎంతో సతమతమవుతుంది. ఆ బంధం దగ్గరవ్వాలని ఇంతవరకు ఆరాటపడుతూనే ఉంది. పిల్లల కోసం తప్పిస్తుంది. ఆ పిల్లల భవిష్యత్తు బాగుండాలని కోరుకుంటుంది. మంచి సంబంధం వచ్చి పిల్లకి పెళ్లి చేయాలని కోరుకుంటుంది ఆ తల్లి. ఎప్పుడైతే నువ్వు నీ బిడ్డ పట్ల చేసే ప్రయత్నాలు, పెళ్లి ప్రయత్నాలన్నీ కూడా నీకు మంచి ఫలితాన్నే ఇస్తాయి. నువ్వు మంచే చేస్తున్నావు. ఎప్పుడూ కూడా శ్రద్ధని సబూరిని అంటిపెట్టుకుని ఉండావు. జీవితంలో ఎప్పుడూ కూడా నీ సహనాన్ని కోల్పోలేదు. నువ్వు అందరితోనూ కలిసిమెలిసి సంతోషంగా ఉండడానికే ప్రయత్నం చేస్తున్నావు. నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా ఇతరులతో పంచుకోకుండా మనసులోనే దాచుకుంటూ నాతోనే చెప్పుకుంటున్నావు. నీ మనసులోని బాధంతా నేను వింటున్నాను తల్లి. కాబట్టి నీ బిడ్డ భవిష్యత్తు బాగుండాలి అంటే మీరు కోరుకున్నట్టుగానే మీ బిడ్డకు మంచి సంబంధం వస్తుంది. ఆ సంబంధమే ఖాయమవుతుంది. అప్పుడు సంతోషానికి మీకు అవధులు ఉండవు. మీ సంతోషం ఎప్పుడైతే ఉంటుందో ఆ సంతోషం వెనుక ఈ సాయి ఉన్నాడు అని గుర్తించు తల్లి. జీవితంలో కష్టం ఒక్కటే కాదు నాతో పంచుకోవడానికి, ఆ సంతోషం పంచుకోవడానికి కూడా నా దగ్గరికి నువ్వు రావాలి తల్లి. ఎప్పుడైతే నీ సంతోషం నాతో చెప్పుకుంటావో నేను పడినంత సంతోషం ఇంకెవ్వరూ పడరు. నీ జీవితంలో నీ తల్లిదండ్రులు నువ్వు ఎదుగుతూ ఉంటే ఏ విధంగా చూసి మురిసిపోతారో అంతే విధిగా సంతోషంగా ఉన్నప్పుడు, నా బిడ్డ బాగున్నప్పుడు నేను కూడా అదే విధంగా మురిసిపోతాను. నా బిడ్డల సంతోషమే నాకు కావలసింది. నన్ను నమ్ముకున్న వారికి నేను వెన్నంటే ఉండి వారికి రక్షణగా ఉండి వారి చేతుల మీదుగా చేయాల్సిన పనులన్నీ కూడా ఒకటి తర్వాత ఒకటి చేయిస్తూ వెళతాను. ఎప్పుడైతే నిత్యం దైవాన్ని అంటిపెట్టుకుని ఉంటారో వారి జీవితంలో కష్టమన్నదే దగ్గరికి రాకుండా పోతుంది. నిత్యం ఎవరైతే దైవాన్ని కొలుస్తారో వారి జీవితంలో సుఖంగా ఉంటారు. ఎప్పుడైతే దైవాన్ని మరిచి లేనిపోని ఆకాంక్షలతో మైమరిచి ప్రవర్తిస్తారో అలాంటి వారికి తప్పకుండా శిక్ష అనేది పడుతుంది. ఈరోజు నీ సంపద పెరుగుతుంది అనడానికి కారణం ఒకటుంది. ఎప్పుడైతే నువ్వు నా నామస్మరణంతోనే చింతన చేస్తున్నావో, ఆర్థికంగా నేను ఎదగలేకపోతున్నాను బాబా, అన్నీ సమస్యలే వచ్చి పడుతున్నాయి, నేను ఎంత సంపాదించినా కూడా ఖర్చులతోనే నా బ్రతుకు నిండిపోతుంది, ఏదో ఒక ఖర్చుతో నేను సంపాదించిన సొమ్మంతా అక్కడే నీళ్ళల్లాగా కరిగిపోతుంది, ఇక నేను ఏ విధంగా నా పిల్లలను పోషించుకోవాలి, నాకున్న అప్పులు నేను ఏ విధంగా తీర్చుకోవాలి, నేను తాకట్టుగా పెట్టిన నగలు నా భార్యకు ఏ విధంగా తిరిగి చెల్లించాలి, అవన్నీ కూడా తలుచుకుంటే నాకు రాత్రుల్లో నిద్ర పట్టదు బాబా, నేనేం చెయ్యను అని నీ మనసు అడుగుతుంది. ఏ విధమైనటువంటి సమస్య వచ్చినా కూడా ఈ సాయితోనే చెప్పుకుంటున్నావు. నీ బాధనంతా నేను వింటున్నాను. ఒక చిన్న ఉద్యోగం అడిగాను, అది ఇస్తే చాలు నా జీవితమే మారుతుంది, నా ఇంటి వాళ్ళని చక్కగా పోషించుకుంటాను, ఒకరి మీద ఆధారపడకుండా ఒకరి దగ్గర చేయి చాపకుండా నేను బాగుంటాను అన్నదే నీ ఆలోచన.
నువ్వు చేస్తున్న తప్పుల వల్లనే నీకు ఉద్యోగం రాకుండా పోతుంది. ఇప్పుడు నేను పెట్టినది ఒక పరీక్ష. అందులో నువ్వు నెగ్గగలిగితేనే నీకు ఒక అనుభవం రావాలి. ఆ అనుభవం మీదుగానే నువ్వు ఉద్యోగం చేయాలి. అప్పుడే నువ్వు ఆ ఉద్యోగంలో మంచి స్థాయికి ఎదగగలుగుతావు. అంతేకాదు, నువ్వు చేరిన కొద్ది రోజులకే మంచి పేరు ప్రఖ్యాతలు తెచ్చుకుంటావు. అంతటి ఉద్యోగం కోసమే నేను నీ ఉద్యోగం విషయంలో ఆలస్యమవుతుంది. కాబట్టి ఏది చేసినా ఈ సాయి తన బిడ్డ భవిష్యత్తు బాగుండాలనే చేస్తాడు. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా ఆలోచించి ఏదైనా సరే నిర్ణయం తీసుకో. అన్నీ నీకు సానుకూలంగా మారేలా ఈ సాయి చేస్తాడు. నన్నే ధ్యానిస్తూ వెళ్ళు. ఏ పని మొదలుపెట్టినా ఈ సాయిని తలుచుకో. ఈ సాయి గానంలో ఉండు. నీకు ఒకవేళ రక్షణ లేదు అని నీకు అనిపిస్తే నువ్వు ఎక్కడికి వెళ్ళినా నా చిత్రపటాన్ని జేబులో పెట్టుకుని వెళ్ళు. ఒకవేళ నీ దగ్గర చిత్రపటం లేదు అంటే సాయిని మనసులో ధ్యానించు. లేదు అంటే ఊది ఉంటే నీ దగ్గర సాయి ఊదిని తీసుకెళ్ళు, జేబులో కొద్దిగా పెట్టుకొని వెళ్ళు. అంతా నీకు శుభమే జరుగుతుంది. మళ్ళీ ఈ సాయిని అన్ని జీవులలోనూ చూడగలిగితేనే నీకు కనిపిస్తాడు. ఎప్పుడైతే నమ్మకం కోల్పోయి నువ్వు ఆలోచనలో పడతావో అప్పుడు నీకు ఈ baba ఏమీ చేయలేడు. ఎప్పుడైనా సరే ఏ పని తలపెట్టినా, ఎక్కడికైనా వెళ్ళినా, ప్రయాణం చేసినా కూడా ఖాళీ కడుపుతో మాత్రం ఎప్పుడూ కూడా బయటికి వెళ్ళకూడదు. భోజనం చేసిన తర్వాత, కడుపు నిండిన తర్వాత బయటకు వెళ్ళాలి. అప్పుడు నువ్వు ఏ పని అనుకున్నా కూడా నిర్విఘ్నంగా పూర్తి అవుతుంది. సాయి ధ్యానంతో వెళ్ళు, అన్ని విజయాలు నీ సొంతమవుతాయి. ఇక చింతిస్తూ కూర్చోకు, బాధపడకు. ప్రతిరోజు నేను నీ పేరు తలుచుకుంటూనే ఉంటాను. నిన్ను ఎల్లప్పుడూ గుర్తుంచుకుంటాను. మరెందుకు బాధపడతావు తల్లి? మంచి సమయం, మంచి కాలం అనేది అందరికీ ఒకేసారి రాదు. ఒకరికి ముందు, ఒకరికి తర్వాత వస్తుంది. అది నువ్వు చేసుకున్న కర్మఫలాన్ని బట్టే నీకు మంచి అనేది ఎప్పుడు రావాలనేది ఆ దైవం నిర్ణయించబడుతుంది. తల్లి, ఈరోజు నీకు ఈ సాయి ప్రతిమ ఉన్నది బంగారు నాణ్యాన్ని నీకు బహుమతిగా అందుకో తల్లి అని చెప్పాను. నీ సంపద ఏ విధంగా పెరుగుతుందో నీ జీవితంలో నువ్వు కూడా ఊహించని విధంగా ఉంటుంది. ప్రతి గురువారం కూడా ఒక్క రూపాయి లేదంటే 2 రూపాయలు చాలు. శ్రద్ధ లేదంటే సబూరి అని నీ మనసులో అనుకుని నాకు సమర్పించు తల్లి. అదే నీ ఖజానా. ఈ 2 రూపాయల ఖజానా అనేది నీ ఇల్లు నిండిపోయేలా చేస్తుంది. ఇక ఎలాంటి ఇబ్బందులు లేకుండా నీకు అన్ని కష్టాలు తొలగించి ఆ శ్రద్ధ సబూరే నిన్ను రక్షిస్తుంది. నీవెక్కడున్నా సరే నేనెప్పుడూ నీతోనే ఉంటాను. నా ఇల్లు అమ్ముడుపోవటం లేదు baba, ఏదైనా నాకు పరిహారం చెప్పు, నాకు ఈ సమస్య నుండి గట్టెక్కించు. ఎప్పుడైతే నా ఇల్లు అమ్ముడుపోతుందో నా జీవితంలో ఉన్న ఆర్థిక కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి అన్న నమ్మకం నాలో ఉంది. కాబట్టి baba ఈ చిన్న కోరిక తీర్చు అని నా బిడ్డ అడుగుతుంది.
మరి తప్పకుండా ఆ కోరిక తీరాలి అంటే ఈ సాయి సందేశాన్ని నువ్వు పూర్తిగా గ్రహించాలి. స్వంత ఇల్లు నిర్ణయం నీదే, అది నీకు నచ్చినట్టుగా నువ్వు కట్టుకుంటావు. తప్పకుండా నీ జీవితం బాగుంటుంది. ఆ సొంత ఇంట్లో ముందు అడుగు పెట్టేది ఈ సాయినే. కాబట్టి నువ్వు ఇల్లు అమ్మాలి అనుకుంటున్న ఇల్లు తప్పకుండా అమ్ముడుపోతుంది. దానికి కొనడానికి కొంతమంది వస్తారు. అది నీకు నచ్చుతుంది. ఆ బేరం బాగా నచ్చి ఆ సంపదతోనే నువ్వు ఇంకొక సొంత ఇల్లు కట్టుకోగలుగుతావు. నువ్వు అనుకున్నట్లుగానే నీ సొంత ఇంట్లో నువ్వు ఉండగలుగుతావు. ఇప్పుడు నేను అందిస్తున్న ఈ చిన్న నాణ్యాన్ని చూసి నువ్వు ఇంతేలే అని అనుకోవద్దు. నీ జీవితం మారడానికి ఈ నాణ్యమే సాక్షి అవుతుంది. రేపటి పూజలో సాయి ధ్యానంతో ఒక్క రూపాయితో పూజ చేసుకో. ఆ రూపాయిని ఎక్కడికి వెళ్ళినా సరే నీ వెంటే తీసుకెళ్ళు, నీ జేబులో ఉంచుకో. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే అది నీతోనే ఉండాలి. అప్పుడు నేనే నీతో ఉన్నట్టు నీకు అనిపిస్తుంది. ఏ పని చేసినా విజయం నీదే అవుతుంది. ఎక్కడైనా తప్పు చేస్తున్నానా అని నీకు అనిపించినప్పుడు ఈ సాయినే గుర్తు చేస్తాడు. నువ్వు తప్పు చేస్తున్నావు అన్నది నీ మనసుకు తెలిసిపోతుంది. అప్పుడు నువ్వు ఏదైనా సరే మంచి చేయడానికి ప్రయత్నం చేస్తావు. ఇక నువ్వు ఎటువంటి ఆందోళన చెందకుండా నీకు సంతోషాన్నిచ్చే పనిని మాత్రమే చేస్తూ వెళ్ళు. దైవం నీ పట్ల ఎంతో దయగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఈ సాయి తోడుగా ఉంటాడు. నేను నా గురువుతో నా బిడ్డ బాగుండాలని ప్రతి క్షణం కోరుకుంటూ ఉంటాను. నా గురువు చెప్పినట్టుగా నేను చేస్తాను. కాబట్టి నువ్వు నీ గురువు చెప్పినట్టుగా ప్రవర్తించుకో. అప్పుడు నీ జీవితం ఎంత సుఖంగా ఉంటుందో నీకే తెలుస్తుంది. చెడు మాటలతో ఎవరైనా బాధ పెడితే వెంటనే అక్కడి నుండి వెళ్ళిపో. నీ జీవితంలో ఎన్ని జరిగినా కూడా చూస్తూ ఉండు. అవన్నీ కూడా కర్మఫలాలు ఎవరికి వారు అనుభవిస్తారు. నువ్వు చేసింది నీకు మాత్రమే దక్కుతుంది, అది మంచైనా చెడైనా. హృదయపూర్వకంగా ఈ సాయి సందేశాన్ని స్వీకరించు, ఆలకించు, వెంటనే అమలుపరచు. నీ జీవితమే తక్షణమే అదృష్టంగా మారిపోతుంది. బిడ్డ, ఇప్పుడు baba చెప్పింది అంతా గుర్తుంది కదూ. మరి ఈరోజు baba గారు అందించిన ఇంత గొప్ప సందేశాన్ని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎవరికైనా అందలేదు అంటే దయచేసి వెంటనే అందించడానికి ప్రయత్నం చేయండి. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు.